చెప్పండి.
అందరికీ నమస్కారం అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సక్సెస్ అన్న, నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
అన్నా బోలేనా
ఆ, మాకు అడ్వకేట్ సార్లు అందరూ కూడా, వినోద్ గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారన్న. ఎందుకంటే ఒక నార్మల్ కామన్ మ్యాన్కి ఇంతమంది సపోర్ట్ రావడం చాలా హ్యాపీగా ఉందన్న. నేను కూడా వచ్చానన్న, ఎందుకంటే మాకు ఒక హౌస్ ఉందన్న, దాని పేరు బిగ్ బాస్ అన్న. ఆ బిగ్ బాస్ హౌస్లో మేమందరం ఎంత కొట్టుకున్నా కూడా మేమందరం కలిసి ఉంటామన్న. కుటుంబంలో అన్నదమ్ములు కొట్టుకున్నా మేమందరం కలిసి మిత్రుల్లా ఉంటామన్న. మాకు పగలు కక్షలు ఏమీ లేవు.
మేడం, బెయిల్ ఇచ్చిర్రు,
ఈరోజు ప్రశాంత్ గురించి నేను వచ్చినా అన్న, బోలే అన్న వచ్చినాడు, టేస్టీ తేజ్ వచ్చాడు, యావర్ వచ్చిండు.
తీసుకొని ఓకేనా?
సో మేమందరం ఒకటే అన్న.
ఇప్పుడే ఇచ్చారు మేడం,
thanks అన్న సపోర్ట్ చేసినందుకు.
ఓకేనా?
మావాడు మావాడు బయటకు వచ్చేసినందుకు చాలా హ్యాపీగా ఉందన్న.
నేను ఒక పదిహేను నిమిషాల తర్వాత ఫ్రీ అవుతా, రమ్మంటే వస్తా.
కలుస్తాము. అండ్ అలాగే విన్ అయిన వెంటనే ఇలా జరగడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మా సైడ్ నుంచి ఏమైనా తప్పులు జరిగితే, మా ప్రశాంత్ సైడ్ నుంచి ఏమైనా తప్పులు జరిగితే పోలీసు వాళ్ళకి అందరికీ కూడా మేము అందరూ కలిసి క్షమాపణ అడుగుతాము.
పర్వాలేదు మేడం, చెప్పడం ధర్మం కదే. చేద్దాం మేడం, వస్తాం మేడం.
మేము ప్రోత్సాహంగా వెనకాలండి ప్రశాంత్ ఒక మంచి రూట్లో నడిపిస్తాము. సో మీడియా మిత్రులు అందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అన్న.
బోలేనా?
Thank you so much, love you all.
అన్న ట్రోల్స్ వస్తున్నాయి కదా ప్రశాంత్ పైన, మీరేమంటారు దాని మీద?
ఏమో దేని గురించి అన్న?
ఏదైతే కొంచెం యాటిట్యూడ్ పెరిగిందని చెప్పేసి ఇలాంటి
అన్న ఏం లేదన్న, ఇప్పుడు ఒక విషయం చెప్తా. ప్రశాంత్ అనే ప్రశాంత్ ఒక ఒక పాట పెట్టాడు, రైతు బిడ్డ అన్న.
రైతు బిడ్డ గ్రామీణ ప్రతి తెలియదు.
వాడు కష్టపడి కష్టపడి బయటకు వచ్చిండు. తను ఒక పాట పెట్టిన ఆనందంలో ఇప్పుడు ఏ బిడ్డ ఇది నా అడ్డా అని ఒక పాట పెడితే దానికి తగ్గట్టు యాక్ట్ చేసిండు అంతే తప్ప అది ఒరిజినల్ కాదన్న. మంచోడన్న వాడు, పాపం తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు ఈరోజు, గెలుపుని ఎంజాయ్ చేయకుండా చాలా బాధపడుతున్నారన్న. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదంతా ఏం లేదన్న, హీఈస్ ఎ గుడ్ పర్సన్, చాలా మంచోడు, చాలా అమాయకుడు, మంచోడు, బాగా ఆడిండు, గెలిచిండు. ఇలా జరిగింది. ఇది కూడా ఏం జరిగినా మన మంచిగా అనుకుందాం. ఒకటే అన్న, సపోర్ట్ చేయండి please. Thank you so much అన్న.
సోషల్ సోషల్ మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, రైతు బిడ్డ గురించి ఇంత కష్టపడి వచ్చి ఎప్పుడెప్పుడన్నా ఆతృత్వంగా చూసి తిన్నా తినకున్నా ఇది చేసిన మిత్రులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలో మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ వ్యవస్థ ఉన్నది. ఒక సెల్లుంటే ప్రపంచం ఉన్నట్టు తరుణంలో మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏ ఒక్క రూపాయి లేకుండా మేము అడ్వకేట్స్ అంతా కలిసి ఒక యాభై మంది అడ్వకేట్స్ కలిసి ఈ రాష్ట్రంలో ఉన్న మంచి మంచి అడ్వకేట్స్ అంతా కలిసి హైకోర్టు కానీ, సిటీ సివిల్ కోర్టు కానీ, నాంపల్లి కోర్టు బార్ అసోసియేషన్ అందరం కలిసి ఒక సామాన్య రై రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి న్యాయం జరిగింది. దీనిపై న్యాయ వ్యవస్థ పూర్తి నమ్మకం ప్రజల్లో ఏర్పడుతుంది. కాబట్టి పోలీసు వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేసిన, సమయం పాటించాలి. పాటించి నిజ నిర్ధారణ చేసిన తర్వాతనే ఇలాంటి సెలబ్రిటీలను ఇది చేయాలి. ఫర్దర్గా సెలబ్రిటీల వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి కానీ నష్టాలు ఉండవు. కాబట్టి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ రైతులంతా, ఈ రాష్ట్రంలో రైతులంతా మన బిడ్డ బయటకు వచ్చింది కాబట్టి అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
Okay, thank you, thanks thanks to all అందరికీ. పల్లవి ప్రశాంత్ తమ్ముడు ఒక సెలబ్రిటీగా అంత మంచి పేరు తెచ్చుకున్న తర్వాత మా బిగ్ బాస్ హౌస్లో మా బిగ్ బాస్ హౌస్లో అంత కలిసి ఉన్నాం. అలాగే బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటన కలిసి వేసింది నాకు. సో వెంటనే నేను ఫోన్ చేసిన తర్వాత మా వినోద్ అన్న రావడం, ఆయనతో పాటు ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికి కూడా అడ్వకేట్లు అన్న అందరు కూడా ఒక్క బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చింది
బెయిల్ వచ్చింది కదా సార్, ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇగో ఒకటే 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 విషయంలో అందరు కట్టుబడినారు.
కాబట్టి
అడ్వకేట్ అందరూ న్యాయం జరగకుంటే తగ్గేదే అన్నట్టు మాత్రం బిహేవ్ చేస్తారు.
సో న్యాయం కోసం మేము పోరాటం చేసినాం, నిలబడ్డాం, ఇవాళ బయటికి తీసుకొచ్చినాం, బయటికి తీసుకొచ్చినాం.
అన్న ఎప్పుడు రిలీజ్ చేస్తారు? అన్న ఎప్పుడన్నా సార్ ఎప్పుడు రిలీజ్ చేసేది? బయటకు వచ్చేది ఇప్పుడు పల్లవి ప్రశాంత్
వస్తాడు బయటికి ఈరోజు, ఈ రోజే వస్తాడు, ఈ రోజే,
ఈ రోజు వచ్చేస్తాడా?
ఈ రోజు వస్తాడు, లేదంటే రేపు మార్నింగ్ వచ్చేస్తాడు.
రేపు పొద్దున. అంటే బెయిల్ కన్ఫర్మ్ అయింది అందుకే చెప్తున్నా.
రేపు మార్నింగ్ వస్తాడు. బెయిల్ వచ్చేసింది. ఒక సామాన్య రైతు బిడ్డకి బెయిల్ వచ్చేసింది. అందరూ రైతులందరూ, తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరూ, అభిమానులందరూ కూడా పది కోట్ల మంది ఎదురు చూస్తున్నటువంటి దానికి ఈరోజు మంచి తీర్పునివ్వడం అందరికీ శుభ శుభదాయకం.
అభిమానులు, రైతుల అభిమానులు.
ఓకే, అందరికీ
లోపల ఏం జరిగింది సార్ ఈ రోజు? ఈ రోజు ఏం జరిగింది అసలు? ఎలా ఉంది
ఈరోజు ఈరోజు జడ్జి గారు వచ్చేసి పదిహేడవ కోర్టు, నాంపల్లి పదిహేడవ కోర్టు జడ్జి గారు బెయిల్ మీద సంతకాలు పెట్టి బెయిల్ వచ్చి బెయిల్ వచ్చిందని చెప్పడం జరిగింది. ఓకే, మేము అందరం కూడా, అందరూ అడ్వకేట్లు అందరం కూడా పల్లవి ప్రశాంత్కి అండగా ఉండి కేసు వాదించి బెయిల్ తీసుకురావడం జరిగింది. ఇది అందరూ కూడా రైతుల యొక్క విజయం. దీన్ని రైతులకి మేము అంకితం ఇస్తున్నాం.
Thank you, thank you.
sir? మీరు మాట్లాడండి, మాట్లాడండి సార్.
రైట్.
ఈరోజు ఈరోజు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఆయన సోదరుడికి సంబంధించిన బెయిల్ ఆర్గ్యూ చేయడం ఒక కామన్ న్యాయవాదిగా ఒక రైతు బిడ్డ కేసు వాదినందుకు న్యాయవాదులందరం గర్వపడుతున్నాము. నిన్న మేము చేసిన ఆర్గ్యుమెంట్స్ ఏవైతున్నాయో seventeenth additional metropolitan criminal court judge గారి ముందు చేసిన వాదనల్ని జడ్జి గారు ఏకీభవించారు. కండిషన్ మీద పదిహేను వేలు రెండు షూరిటీలు ఒక్కొక్కరికి పూచికత్తి మీద బెయిల్ ఇవ్వడం జరిగింది. ప్రతి సండే అంటే పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు మధ్యలో every Sunday charge sheet file చేసే వరకు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ అధికారి ముందు ప్రతి సండే హాజరు కావాలని కండిషన్ పైన ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ప్రశాంత్ బయటకు వస్తా, ఎప్పుడు వస్తాడు?
రేపు ప్రశాంత్ రేపు సాయంత్రం బయటకు రావచ్చు. ఎందుకంటే బెయిల్ కండిషన్ ప్రకారం మేము షూరిటీలు ఈరోజు అంతా సబ్మిట్ ఇంకా చేయలేదు. రేపు పొద్దున సబ్మిట్ చేస్తున్నాము. సాయంత్రం ప్రశాంత్ వాళ్ళ సోదరుడు ఇద్దరు బెయిల్ నుంచి బయటకు రావచ్చు.
అంటే నెక్స్ట్ ప్రశాంత్ బెయిల్తో వచ్చినా సరే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఏమైనా తీసుకెళ్తారా సార్? ఇంకా బయట
అంటే కండిషన్ ప్రశాంత్ బయటకు వచ్చిన తర్వాత కూడా బెయిల్ కండిషన్ ఏదైతుందో కండిషన్ ప్రశాంత్ వాళ్ళ సోదరుడు ఫాలో కావాల్సిందే. ఫాలో కాకపోతే మాత్రం మళ్ళీ వాళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఎలాంటి కండిషన్స్ ఉంటాయి సార్?
ఇప్పుడు కండిషన్ వాళ్ళు జడ్జి గారు ఇచ్చిందంటే పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు మధ్యలో కోర్టు స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారి ముందు, పోలీస్ సిఐ గారి ముందు, జూబ్లీ సిఐ గారి ముందు హాజరు కావాలని కండిషన్ ఇవ్వడం జరిగింది. అంటే కండిషన్ ఇందులో ఇందులో పర్టికులర్గా రాష్ట్రం బయట వదిలి బయటకు వెళ్ళొద్దు, వేరే దేశం వెళ్ళొద్దు అని ప్రత్యేకంగా కండిషన్లు అయితే ఏమి విధించడం జరగలేదండి.
ఎలా ఎలా ఏం చెప్తారు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్కి? ఏం చెప్తారు సార్? ఒక పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కి ఏం చెప్తారు?
రైతు బిడ్డ మరొకసారి గెలిచాడు, రైతు బిడ్డ మరొకసారి గెలిచాడు.
ఈ ఈ విజయం ఈ విజయం పల్ల ఈ విజయం ఈ విజయం న్యాయవాదులది, అదేవిధంగా పల్లవి ప్రశాంత్ను అభిమానించిన వాళ్ళ ఫ్యాన్స్ది, రైతు బిడ్డకు ఓటేసిన ప్రతి ఒక్కరిది, ప్రమోట్ చేసిన ప్రతి మీడియా ప్రతి మీడియా సోదరులదని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను.
లాయర్ గారు మీరు అందరూ గెలిపించారు సార్. ఈ రైతు బిడ్డ గెలుపు కాదు సార్, మీరు దగ్గరుండి గెలిపించారు. Thank you sir. నిజంగా నిజంగా లాయర్లందరూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఒక రైతు బిడ్డ కోసం నిలబడి గెలిచే వరకు పోరాడి ఈ రోజు బెయిల్ తీసుకొచ్చారు. బిగ్ బాస్ గెలిచినప్పుడు కూడా మాకు ఇంత ఆనందం కలగల. ఈ రోజు ఈ రోజు నిజమైన ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఒక సామాన్యుని తొక్కడానికి జరిగే ప్రతి దాంట్లో తొక్కి తొక్కి తొక్కి, కానీ ఈ రోజు లాయర్లందరూ నిలబడి గెలిపించారు. Thank you అన్న, thank you అన్న, సూపర్ అన్న మీరు,
ఇంకొకటి ఇంకొకటి సామాన్యుడికి ఎక్కడ అన్యాయం జరిగినా నాంపల్లి న్యాయవాదులు ముందుంటారని మనస్ఫూర్తిగా మేము తెలియజేస్తున్నాం.
సూపర్ అన్న మీరు, సూపర్ అన్న మీరు. మీలాంటి లాయ్ ఇలాంటి లాయర్లు ఉండడం వల్లే మాలాంటి సామాన్యులు బతకగలుగుతున్నాం. ఈ ప్రపంచంలో ఈ రోడ్ల మీద తిరుగుతున్నాం అంటే మీలాంటి మంచి లాయర్లు ఉండడం వల్లే సార్. లేకపోతే మేము బయటకు కూడా రాలేము.
మేమున్నాం మేమున్నాం మీ వెనుక మేమున్నాం.
మేము మమ్మల్ని మాలాంటి సామాన్యులు బయటకు కూడా రానియారు సార్. మీలాంటి లాయర్లు ఉండడం వల్లే మేము బతుకుతున్నాం సార్.
Hundred percent.
నిజంగా చాలా గర్వంగా ఉంది. ఇలాంటి లాయర్లు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంత పోరాడి బయట తీసుకొచ్చారంటే చాలా అంటే చాలా గర్వంగా ఉంది సార్. చాలా thank you sir, చాలా thank you sir.
అన్న కొంచెం యూట్యూబ్ యూట్యూబ్ ఆగండి అన్న, మీరు ఆగండి అన్న, మీరు ఆగండి.